నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. తెలంగాణలో ఆషాఢ మాసంలో వచ్చే బోనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఆ బోనాలకు ఉన్నటువంటి ప్రత్యేకత అలాంటిది. ఇక బోనాలు స్టార్ట్ అయ్యాయి, బోనాలు షురు అయ్యాయంటే మొట్టమొదటిగా తెలంగాణలో బోనాలు గోల్కొండలో ఉన్నటువంటి మైసమ్మ తల్లి దగ్గర నుంచి మొదలవుతాయి. మరి అలాంటి ఒక మైసమ్మ తల్లిని ఒక యూట్యూబర్ సాతాన్ అంటూ కామెంట్లు చేశారంటూ ఒక అంశం అయితే సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చింది. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బజరంగ్ దళ్కి సంబంధించినటువంటి మహేష్ గారు. సో సార్ అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్, జై శ్రీరామ్.
సార్ చెప్పండి, తెలంగాణలో బోనాలు అనగానే అదొక ప్రత్యేకమైనటువంటి ఆషాఢ మాసం వచ్చే బోనాలకు ప్రత్యేకమైనటువంటి ఒక ఇది ఉంది మనకు తెలుసు.
అవును.
యావత్ ప్రపంచంగా మనం అందరం చూస్తూనే ఉన్నాం. తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆషాఢ మాసంలో బోనాలు చాలా గ్రాండ్గా జరుపుకుంటారు.
అవును.
మరి బోనాలు స్టార్టింగ్ కూడా మనకి గోల్కొండ నుంచే మొదలవుతుంది, మైసమ్మ తల్లి దగ్గర నుంచి.
అవును.
మరి అలాంటి ఒక మైసమ్మ తల్లిని ఈరోజు సాతాన్ అంటూ ఒక యూట్యూబర్ కామెంట్ చేశారంటూ వెలుగులోకి వచ్చింది.
అవును.
మరి దీనిపై మీ కామెంట్ ఏంటి? అసలు ఈ విషయం మీద మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఇది చూస్తే మనకి వెలుగులోకి నిన్న మార్నింగ్ వచ్చిందండి మాకు. మేము ఇమీడియట్గా లీగల్గా యాక్షన్ తీసుకోవడం అంటే పోలీస్ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది సైబర్ క్రైమ్లో. వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ ఈరోజు మార్నింగ్ చేస్తా అన్నారు. అయితే అతను ఏమన్నాడంటే ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో షేక్ అఫ్తాబ్ అనేసి తోలిచౌకీలో ఉంటాడు అతను, మన మైసమ్మ తల్లిని ఒక షైతాన్ అని చెప్పేసి దుర్భాషలు ఆడిండు. ఈరోజు ఎట్లా అంటే హిందువుల సెంటిమెంట్స్ హర్ట్ చేయడానికే ఇలాంటి దుర్మార్గులు డైలీ డైలీ ఎక్కువైపోతున్నారు. ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ గవర్నమెంట్ మీద ఉంది. ఎందుకంటే ఎవడు పడతాడు వచ్చేసి ఒకసారి అయ్యప్ప స్వామిని రీసెంట్గా 1 year back Bairi Naresh అన్నటోడు అయ్యప్ప స్వామిని ఇట్లనే దుర్భాషలు ఆడిండు. ఈరోజు ఇలాంటోడు అటాక్స్, గుళ్ళ మీద అటాక్స్ అంటే చూస్తే మనకి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి హిందువుల మీద కంటిన్యూస్గా దాడులు జరుగుతున్నాయి. దీన్ని బట్టి హిందువులు ఒకసారి ఆలోచించాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ అంశం బయటకు వచ్చింది, మీ దగ్గర ప్రూఫ్ ఉందా ఆయన అన్నట్లు?
ఉన్నదండి క్లిప్ ఉంది.
ఓకే, ఆ క్లిప్ మీ దగ్గర ఉందా?
వీడియో వైరల్ అయ్యేసరికి మనం సోషల్ మీడియాలో మొత్తం ఆల్మోస్ట్ మీడియాలో కూడా కవర్ అయ్యేసరికి వాడు ఏం చేసిండంటే ఆ యూట్యూబర్డు ఎక్కడైతే మన 30 సెకండ్స్ మాట్లాడింది ఉంటుందో శైతాన్, మైసమ్మ తల్లిని శైతాన్ అన్నాడో, వాడు ఏం చేసిండంటే అక్కడ 23 మినిట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది ఆ వర్డ్స్. ఆ 23 సెకండ్ 30 సెకండ్స్ని ట్రిమ్ చేసేసిండు అనమాట. యూట్యూబ్లోకి నుంచి ఎడిట్ చేసి తీసేసిండు అనమాట.
ఓకే.
ఎందుకు తీస్తాడండి వాడు? వాడు తప్పు చేసిండు కాబట్టి తీసిండు. మేము లీగల్గా ఎట్లా తీసుకోవాలి యాక్షను, ఖచ్చితంగా వాని మీద ఎఫ్ఐఆర్ అవుతుందని మాకు నమ్మకం ఉంది. తెలంగాణ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని ఖచ్చితంగా వాని మీద యాక్షన్ తీసుకుంటారని మాకు నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో గత కొద్ది కాలంగా చూస్తుంటే ఈ గుళ్ళకి సంబంధించిన అంశంలో విధ్వంసాలు మనం చూస్తూనే ఉన్నాం. మొట్టమొదటిగా చూసుకుంటే secundrabad ముత్యాలమ్మ తల్లిపై దాడి జరిగింది. ఆ తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాలనీలో నవగ్రహాల ధ్వంసం జరిగింది. దాని తర్వాత మళ్ళీ అదే ఏరియాకి సంబంధించి అమ్మవారి మీదకి సంబంధించి అది ఆ ఏరియాకి సంబంధించి ఇలా ప్రతి అంశం కూడా జరుగుతూనే ఉండింది.
జుక్కల్. అవును.
సో మరి ఒక బజరంగ్ దళ్కి సంబంధించిన మీరు ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా మరి ఇప్పుడు ఈ అంశంలో ఎఫ్ఐఆర్ నమోదు అవుతుంది, ఆ నమ్మకం మాకుంది అని చెప్తున్నారు కదా. మరి దీనికి ముందు మీరు ఏం చేశారంటే ఇన్ని జరుగుతున్నప్పుడు ఎలా తీసుకెళ్లారు అసలు దీన్ని?
ప్రతి దాని మీద మేము ఫైట్ చేస్తున్నాం.
హ్మ్.
అయినప్పటికీ గవర్నమెంట్ కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు వాళ్ళకి భయం, ఎందుకు వాళ్ళకి భయం లేదంటే ఈరోజు ఏ గవర్నమెంట్ మాదే కదా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడున్నాయో అక్కడ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ కర్ణాటకలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ కూడా హిందువుల మీదనే దాడులు జరుగుతున్నాయి. ఈరోజు తెలంగాణలో కూడా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. దీనికి వాళ్ళు ఎట్లా అంటే ఈ గవర్నమెంట్ మాదే, మాకు సరే కేసెస్ అయితే తర్వాత పట్టించుకోరు అనే ఉద్దేశంతో వాళ్ళు మహారాష్ట్ర నుంచి నార్త్ నుంచి ఇక్కడికి వచ్చేసి దాడులు చేయడం, వాళ్ళొక టెర్రర్ ఆర్గనైజేషన్ దాడులు చేసి విధ్వంసాలు లేపాలి, హిందూ ముస్లిం రెచ్చగొట్టే పనులు చేయాలి అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకుంటారు.
హ్మ్.
మేము అయినప్పటికీ మా ఫైట్ మాది ఖచ్చితంగా నడుస్తుంది. అయినప్పటికీ గవర్నమెంట్ కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
ఎవరైతే గుళ్ళ మీద మేము ఆరాధ్య దైవంగా కొలిచే దేవి దేవతల మీద దాడులు చేస్తున్నారో వాడిని కఠిన చర్యలు అంటే ఏదో జైలు వేసి వానికి 4 దెబ్బలు కొట్టుడు కాదు, ఒకసారి ఎన్కౌంటర్ చేస్తే ఇంకోటి చేయడానికి భయపడతాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాని జైలు వేసి 14 రోజులకి మళ్ళీ బయటికి వస్తాడు, మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి.
హ్మ్.
ఎన్ని రోజులు హిందువుల సెంటిమెంట్స్ హర్ట్ చేస్తారు, ఎన్ని రోజులు హిందువుల సెంటిమెంట్స్ హర్ట్ చేస్తారు?
హ్మ్.
ఓట్లతో మా ఓట్లతోటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ తెలంగాణలో మెజారిటీ మేమే ఉన్నాం, అయినప్పటికీ హిందువుల మీద దాడులు.
హ్మ్.
కాబట్టి హిందువులు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇట్లనే దాడులు జరిగినాయి అంటే మనం కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ రోజు ఎట్లా బుద్ధి చెప్పాలంటే గవర్నమెంట్కి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రతి ఒక్క దాడులను ఆలోచించుకొని మనం ఓటేసే సీదా భూలోకంకి పోవాలి.
హ్మ్.
ఆ పని ఖచ్చితంగా హిందువులు చేస్తారని నాకు నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడు గతంలో జరిగిన ఇష్యూస్ ఏవైతే ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ముత్యాలమ్మ తల్లి దాడి కానీ, లేకపోతే నవగ్రహాల ధ్వంసం కానీ, ఈ అంశంలో గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఏమన్నా వచ్చింది? అంటే ఒక హిందువులకి కానీ, లేకపోతే బజరంగ్ దళ్ వాళ్ళకి కానీ?
ముత్యాలమ్మ ఇష్యూ అయినప్పుడు గవర్నమెంట్ దిగొచ్చింది.
హ్మ్.
మేమందరం ఉద్యమం చాలా భారీ ఎత్తున ఉద్యమం చేసి దిగొచ్చింది. మినిస్టర్ పొన్నం ప్రభాకర్ వాళ్ళు, శ్రీ గణేష్ ఎమ్మెల్యే వాళ్ళు దిగొచ్చారు. కానీ అక్కడ సెటిల్మెంట్ అయింది. ఏమని అయింది, గవర్నమెంట్ వచ్చింది కదా, సెటిల్మెంట్ ఏ విధంగా సెటిల్మెంట్ అయిందంటే ఏదో డబ్బు తీసుకురా ఆ సెటిల్మెంట్ కాలే. మాకు ఇక్కడ ఏమయ్యాలో హోప్ ఏమియ్యాలి మాట, నెక్స్ట్ గుళ్ళ మీద అటాక్స్ కావని ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏమైందంటే మేము గుడి కట్టిస్తామని చెప్పారు, కానీ ఇంకా మీ గుళ్ళ మీద దాడులు జరగవని చెప్పేసి మాకు హామీ ఇవ్వాలి.
హ్మ్.
ఈ సెటిల్మెంట్ అయింది అక్కడ.
హ్మ్.
కాబట్టి హిందువులు ఆలోచించాలి. ఈరోజు కేవలం అక్కడ గుడి కట్టిస్తా అన్నారు అంతే తప్ప తర్వాత జరగవు దాడులు అని చెప్పేసి మాకు హామీ ఇవ్వాలి. అంటే ఆలోచించండి, వీళ్ళు హామీనికి కూడా భయపడుతున్నారు ఈరోజు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మాకు ఎలాంటి న్యాయం జరగలేదంటే మేము అనుకుంటున్నాం. ఇంకా కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి దాడులు.
ఓకే.
రీసెంట్గా జుక్కల్లో జరిగింది, 11 మంది వచ్చిరంటే ఒక్కడు దొరికిండు.
హ్మ్.
మరి వాని మీద ఎట్లాంటి కఠిన చర్యలు తీసుకురో మాకు తెలియదు. ఎన్నో చూస్తున్నాం. ఓల్డ్ సిటీలో శాస్త్రీపురంలో అయింది, నాంపల్లిలో చీర గుంజేసిన వాడు వాడిని తీసుకొచ్చి పిచ్చోని చూపెట్టారు. ఇక్కడ ముత్యాలమ్మది కూడా సేమ్ పిచ్చోని చూపెట్టారు. సంగారెడ్డిలో అంతే. ఇట్లా కంటిన్యూస్గా దాడులు అవుతున్నాయి. హిందువులు ఎట్లున్నారంటే మంచి నిద్రలు ఉన్నారు.
హ్మ్.
ఏ మనకు ఎందుకులే అని చెప్పేసి పండుగ వచ్చిందంటే పోయి దేవుని మొక్కినామా, స్నాప్ పెట్టినామా, మళ్ళీ తర్వాత తెల్లారి డ్యూటీకి పోయినామా.
హ్మ్. హ్మ్.
అరే ఈరోజు మన ఆరాధ్య దైవమైన మన దేవి దేవతల మీద దాడులు జరుగుతుండే, స్పందించండి భయ్.
హ్మ్.
మాకే ఉందా బాధ్యత? అందరికీ ఉంది. మనం సమానం అందరం.
సరే, ఒకవైపు మీరు కూడా ఇప్పుడు సనాతన ధర్మం కోసమో, లేకపోతే హిందువులపై దాడి అంటే హిందూ దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడి అంశంలో మీరు ఒకవైపు నుంచి ఫైట్ చేస్తున్నారు. ఎట్ the same time లేటెస్ట్‌గా చూసుకుంటే అఘోరి నాగసాధు ఆవిడ కూడా sanatana dharma కోసం పోరాడుతున్నానని, మరి నా హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి ఈ దారుణాలకి, దాడులకి నేను ఫైట్ చేస్తున్నట్టు ఆవిడ ఇంకో వైపు నుంచి ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి అసలు ఆవిడపై మీ కామెంట్ ఏంటి అసలు?
కామెంట్ ఏంటి ఏం లేదు సార్, ఆమె ఒక టైటిల్ మీద కొట్లాడుతుంది సనాతన ధర్మం రక్షించాలని, కేవలం అది ఒక్కటి చాలు మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఎట్లుంటే మనకెందుకు రా భయ్, మీరేం బిక్తురు?
హ్మ్.
మీరైతే మొత్తం బట్టలు వేసుకొని ఉన్నారు. ఆమె మీద చాలామంది కామెంట్ చేస్తారు, ఈమెంది ఈమెందని. సరే రా భయ్, ఆమె బట్టలు లేకుండా ఫైట్ చేస్తుంది, మీరు అన్నీ వేసుకొని ఏం బిక్తుర్రా?
హ్మ్.
అవునా, అన్నీ ఏం వేసుకొని ఏం బిక్తురు?
హ్మ్.
ఇంట్లో కూర్చొని గాజులు వేసుకుర్రా?
హ్మ్.
మరి ఆమె నాగసాధు అయి బయటికి వచ్చి కొట్లాడుతుంది.
హ్మ్.
ఆమె దర్గాకి వెళ్ళింది, ఏది వేములవాడలో ఉన్న దర్గాకి వెళ్ళింది, ముత్యాలమ్మ గుడికి వెళ్ళింది, జుక్కల్లో అయితే అక్కడికి వెళ్ళింది, శంషాబాద్లో అయితే అక్కడికి వెళ్ళింది.
హ్మ్.
ఎక్కడ అటాక్స్ అయితే అక్కడ వెళ్తుంది రా భయ్, మీరేం బిక్తురు? కామెంట్ చేసి నా కొడుకులకు చెప్తున్నా నేను.
హ్మ్.
సో ఆమె ఏదైతే చేస్తుందో ఆమె కరెక్టే చేస్తుంది సార్, ఆమె వేళ ఆమె కరెక్టే చేస్తుంది. ఆమె మీద మనం కామెంట్ చేసేంత మనకు లేదు, చేస్తుంది ఆమె కరెక్టే.
అంటే అఘోరి నాగసాధు అంటే బట్టలు లేకుండానే సనాతన ధర్మం కోసం పోరాడాలా? ఇంకా వేరే వేలో పోరాడడానికి లేదా?
నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా సార్ మీకు, బట్టలు ఉన్న వాళ్ళు ఏం బిక్తురు అని అడుగుతున్నా నేను.
హ్మ్. సరే, నేను మిమ్మల్ని స్ట్రైట్‌గా ఒక క్వెషన్ అడుగుతున్నాను. మీరు నాకు సమాధానం చెప్పండి.
అవును చెప్పండి.
ఇప్పుడు మీరే అంటున్నారు, అమ్మవారి మీద దాడి జరిగింది, అమ్మవారి చీర లాగారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా!
అవును అవును అవును
సో, అమ్మవారిని మనం ఎలా చూస్తాం? మన మాతృమూర్తిగా చూస్తాం, దైవంగా చూస్తాం, ఆరాధ శక్తి, చాలా పేర్లు ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ పోతే.
అవును అవును అవును
అలాంటి ఒక ఆదిపరాశక్తి అంటేనే అది మనం ఒక రెస్పెక్ట్ ఇస్తాం.
సార్, నేను ఒకటి చెప్తానండి సార్, నేను ఒకటి చెప్తానండి.
కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, let me complete. కానీ ఈవిడ సనాతన ధర్మం కోసం పోరాడడంలో తప్పు లేదు, we are accepted.
Okay,
కానీ ఆవిడ చూడడానికి శ్రీమూర్తిగా కనిపిస్తున్నారు.
అవును
మరొక శ్రీమూర్తిని మనం ఎంత గొప్పగా ఆరాధిస్తాం. అలాంటి ఒక శ్రీమూర్తి అవతారంలో ఉన్నటువంటి ఆవిడ ఇలా బట్టలు లేకుండా పబ్లిక్లో తిరగడం అనేది ఎంతవరకు కరెక్ట్?
సరే సార్, ఆమె చేస్తుంది, అది తప్పో ఒప్పో దేవునికి తెలుసు, ఓకేనా.
హ్మ్. హ్మ్.
కానీ ఆమె దేని గురించి ఫైట్ చేస్తుంది అది ఇంపార్టెంట్, ఓకేనా. ఆమె సనాతన ధర్మం గురించి ఫైట్ చేస్తుంది, అది ఇంపార్టెంట్ మనకి. ఆమె బట్టలు ఉంటే ఏంది, బట్ట నీకెందుకు రా భయ్ బట్టలు లేకపోతే?
హ్మ్.
ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి ఎందుకు? నువ్వేం బిక్తున్నావు? నువ్వైతే గుడికి వెళ్ళి మొక్కొని నీ స్వార్థం గురించి కోరికలు కోరుకొని మొక్కుతున్నావు, కానీ ఆమె అట్లా కాదు కదా, ఆమె ధర్మం గురించి ఫైట్ చేస్తుంది. కాబట్టి నువ్వు మీరు సపోర్ట్ చేయకపోయినా కామెంట్స్ మాత్రం చేయకండి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అండ్ ఫైనల్గా ఇప్పుడు ఏదైతే గోల్కొండ మైసమ్మ తల్లి అమ్మవారిని సైతాన్ అనే ఒక వర్డ్ యూజ్ చేసినటువంటి అంశం, ఒక యూట్యూబర్ చేసినటువంటి అంశం ఏదైతే ఉందో, మరి దీనిపైన ఒక బజరంగ్ దళ్ వాళ్ళుగా, ఒక హిందువులుగా మీరు ఏం చేయబోతున్నారు, అసలు ఏంటి అసలు మ్యాటరు?
మేము కంప్లైంట్ అయితే ఇచ్చాం సార్ నిన్న. చాలా పోలీస్ స్టేషన్లలో మేము కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పారు. చూద్దాం, ఈరోజు మనకి 24 అవర్స్ టైం వాళ్ళు కూడా అడిగారు ఎంక్వైరీ చేస్తామని. మనం వాళ్ళకు కూడా టైం ఇద్దాం. ఎందుకంటే కాని పక్షాన మనం ఏం చేయాలో తర్వాత పెద్దవాళ్ళు ఆలోచిస్తారు, అధికారులు. ఖచ్చితంగా దీని మీద మేము యాక్షన్ దేనికైనా రెడీ ఉన్నాము. చూద్దాం, పోలీస్ వాళ్ళు మాకు 24 అవర్స్ టైం అడిగారు, వాళ్ళకు కూడా మనం రెస్పెక్ట్ చేయాలి కాబట్టి చూద్దాం ఏమవుతుందో.
Thank you sir.